Vemana పద్యాలు చదివి విదిలేస్తున్నాను, మీరు అర్థం చేసుకోగలరని. వేమన పద్యాలు చాలా అలతి అలతి పదాలతో అర్థమయ్యే రీతిలో రాశాడు వేమన్న. వాటికి అర్థాలు చెప్పక్కర్లా. చూడండి, కొన్ని పద్యాలు మనకి ఇప్పటికీ నోటికి వచ్చు, వాటి అర్థాలు వాటింతట అవే మనకి అర్థమైపోయాయి కూడా. ఉప్పు కప్పురంబు ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్యపురుషులు వేరయ్య విశ్వదాభిరామ వినురవేమ. ఇది అందరికీ వచ్చిన పద్యమే కదా. ఒకవేళ రాకపోయినా మొదటిసారి విన్నా చదవగానే అర్థమైపోలా. అంచేత కేవలం పద్యాలే చదివి విదిలేస్తున్నా తాత్పర్యాలు చెప్పటంలా మీరు అర్థం చేసుకోగలరు. మీరంతా విజ్ఞులు కదా. మరి ఈరోజు వేమన పద్యాలలోకి వెడదామా? కొండ చిల్లు వడిన గుడ్డదోపగవచ్చు, కొండ చిల్లు వడిన గుడ్డదోపగవచ్చు, పనికి వీలు పడును బాగుగాను. చూడండి, ఇందులో అర్థం కానిది ఏముంది? కుండ చిల్లు పడితే గుడ్డ దోపితే అది పనికి పనికొస్తుంది. కుండ చిల్లు వడిన గుడ్డ దోపగవచ్చు, పనికి వీలు పడును బాగుగాను. కూలపడిన నరుడు కూలపడిన నరుడు కుదురుట అరుదయా, కూలపడిన నరుడు కుదురుట అరుదయా, విశ్వదాభిరామ వినురవేమ, విశ్వదాభిరామ వినురవేమ. కొండ చిల్లువడిన గుడ్డదోపగవచ్చు, పనికి వీలు పడును బాగుగాను. కూలపడిన నరుడు కుదురుట అరుదయా, విశ్వదాభిరామ వినురవేమ.
కరము పాలు తెచ్చి కాచి చక్కెర వేయ భక్ష్యమగునే ఉన్న భ్రష్టుడట్లే. కరము పాలు తెచ్చి కాచి చక్కెర వేయ భక్ష్యమగునే ఎన్న భ్రష్టుడట్లే. ఎంత చెప్పి చివర నసగింపబాసగున్ విశ్వదాభిరామ వినురవేమ. విశ్వదాభిరామ వినురవేమ. కరము పాలు తెచ్చి కాచి చక్కెర వేయ భక్ష్యమగునే ఎన్న భ్రష్టుడట్లే. ఎంత చెప్పి చివర నెసగింప బాసగున్ విశ్వదాభిరామ వినురవేమ. విశ్వదాభిరామ వినురవేమ. చరకు తీపిలేమి చెతనా పడునట్లు, చెరకు తీపిలేని చెతనా పడునట్లు పరగు గుణము లేని పండితుండు దూరువడునుగాదే దోషమటుండగా, దూరువడునుగాదే దోషమటుండగా విశ్వదాభిరామ వినురవేమ. విశ్వదాభిరామ వినురవేమ. చెరకు తీపిలేమి చెతనాపడునట్లు పరగు గుణము లేని పండితుండు దూరువడునుగాదే దోషమటుండగా విశ్వదాభిరామ వినురవేమ. విశ్వదాభిరామ వినురవేమ. బాగున్నాయి కదా.
Like, share and follow for more.